హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి రెండు మంచి రెంటల్ ప్రాపర్టీస్ సేల్కి వచ్చాయండి, మంచి కమర్షియల్ ఏరియాలో 100 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు ఈ స్క్రీన్లో చూస్తున్న ఈ ప్రాపర్టీస్ ఏనండి మనకి సేల్కి వచ్చినాయి. వన్ బై వన్ డీటెయిల్గా తెలియజేస్తాను రెండు ప్రాపర్టీల గురించి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా స్క్రీన్లో, ఇవి రెండు బిల్డింగ్లు అండి. రెండు కూడా సిటీలో వేరే వేరే ప్లేస్లో ఉన్నాయి. రెండు కూడా రెంటల్ ప్రాపర్టీసే. సో ఇది మనకి ఒక ప్రాపర్టీకి సంబంధించి ఫస్ట్ ఫ్లోర్ అనమాట, రెసిడెన్షియల్. ఇది మొత్తం 3 అంతస్తులో ఉంటుంది. 96 గజాల్లో ఉండే బిల్డింగ్ అండి ఇది. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. ఆగ్నేయంలో మెట్లు ఉంటాయి. తూర్పు మనకి గుమ్మం వచ్చేలాగా ఈ ఇల్లు అయితే కట్టారు. సుమారుగా 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది. 6x4 bed అయితే వేసి ఉంది. ఇందులో కూడా సీలింగ్ అనేది చేస్తుంది. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి కానీ వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి. ఇందులో గ్రౌండ్ ఫ్లోర్లో మనకి కమర్షియల్గా షాప్ పర్పస్గా యూజ్ చేస్తున్నారు, మెకానిక్ షెడ్ లాగా. పైన రెసిడెన్షియల్గా ఉందండి. ఇది ఒక డబుల్ బెడ్రూము, దీనిపైన ఇంకొక డబుల్ బెడ్రూమ్ ఉంది. సో దీనికి 40,000 రూపాయలు రెంట్ వస్తుందండి. మొత్తం 94 గజాల్లో ఉంటుంది. ఇక్కడ ఇది back side balcony, children bedroom back side ఇది బాల్కనీ. ఈ బ్యాక్ సైడ్ బాల్కనీ వెనక రోడ్డు అయితే ఉందండి, 100 ఫీట్ రోడ్డు. సో ఇక్కడ ఇది హాలు. ఇక్కడ మనకి వంటగది, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా వస్తుంది. 6x6 bed వేసుకోవచ్చు. ఇందులో వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి, సీలింగ్ కూడా చేసి ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి ఇందులో. సో మనకి 3 ఫ్లోర్కి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. బ్యాంక్ లోన్ ఆల్రెడీ తీసుకుని ఉన్నారు నేషనలైజ్డ్ బ్యాంక్లో. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 1,40,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. 1,40,00,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు. ఇది వంటగది అండి. వంటగది కూడా పెద్దగానే ఉంది. మీకు ఇందులోనే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో వచ్చింది. సో మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సిమెంట్ ట్రాక్స్ కూడా చేస్తున్నాయి. ఇందులో కూడా మీకు సీలింగ్ అయితే చేసి ఉందండి. ఇక్కడే మనకి పూజా మందిరం కూడా ఇచ్చారు. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. మీకు ఆగ్నేయంలో మెట్లు ఉంటాయి. తూర్పు గుమ్మం వచ్చేలాగా ప్లాన్ చేశారు. ఇది ఉత్తరం వైపు ఉండే సందు. ఈ సందులో మనకి ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. చుట్టూ కూడా మనకు సందు ఉంది. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా పెట్టుందండి. సో రీసెంట్ కన్స్ట్రక్షనే కాబట్టి, సుమారుగా 10 ఇయర్స్ లోపే కాబట్టి మీకు పెద్దగా మేజర్ వర్క్స్ అయితే ఏం లేవండి. పెయింటింగ్ అనేది చేయించుకుంటే సరిపోతుంది. మిగతా అంతా కూడా బాగుంది. ఇది సెకండ్ ఫ్లోరు. ఇది కూడా రెంట్కి ఇచ్చిందండి. 40,000 రూపాయలు రెంట్ వస్తుంది. రేట్ ఏమి ఫైనల్ కాదండి. రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోరు. దీంట్లో మనకి మెకానిక్ షెడ్ అయితే రన్నింగ్లో ఉంది. ఇది ఉత్తరం సందు.
సో ఇదే విధంగా ఇంకొక ప్రాపర్టీ కూడా ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించి వీడియో అయితే లేదు, మీకు స్టార్టింగ్లో చూపించాను కదా ఇమేజ్, ఆ విధంగా ఉంటుంది. సో ఆ బిల్డింగ్ వచ్చి మీకు 116 గజాలు ఉంటుంది. ఉత్తరం ఫేసింగ్ ఇల్లు, గ్రౌండ్ ఫ్లోర్లో షాప్స్, ఫస్ట్ ఫ్లోర్లో మీకు రెసిడెన్షియల్, ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉంది. దానికి 50,000 రూపాయలు రెంట్ వస్తుంది. అది కూడా 1,50,00,000 రూపాయలు చెప్తున్నారు. అదైతే బిల్డింగ్ కొంచెం ఓల్డ్ బిల్డింగేనండి, అది 15 ఇయర్స్ అయింది కట్టి. రెండు కూడా మీకు 100 ఫీట్ రోడ్ ఫేసింగ్లోనే ఉంటాయండి. సో ఇక్కడ ఈ బిల్డింగ్కి సంబంధించి ఇది ఇక్కడ కింద మెకానిక్ షెడ్ అనమాట. సో ఈ ప్రాపర్టీలు రెండు కూడా మనకి vijayawada గాంధీనగర్కి దగ్గరగా ఉండే మెయిన్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీస్ అండి. సో ఈ ప్రాపర్టీస్ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీస్ మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఎవరో కూడా ఫోన్లో మాకు అడ్రస్ చెప్పండి, లొకేషన్ చెప్పండి అంటే కనుక మేము చెప్పలేమండి. డైరెక్ట్గా తీసుకెళ్ళి చూపిస్తాము. మా ఏజెంట్ వచ్చి తీసుకెళ్ళి చూపిస్తారు మీకు. రెండు కూడా మంచి ప్రాపర్టీస్ అండి. రెండింటి కూడా మీకు డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. సిటీకి మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఉన్నాయండి. సో రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. రెంట్స్ అనేవి రన్నింగ్ రెంట్స్తోనే ఉన్నాయండి. ఒకదానికి 40,000, ఒకదానికి 50,000 వస్తున్నాయి. సో ఒకటి 94 గజాలు, ఇంకొకటి 116 గజాలు ఉండే బిల్డింగ్స్ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.